నమస్కారం. ముందుగా S9 న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
Audio Jungle. Audio Jungle.
తీసుకోవడం కంటే రాకుండా నివారించుకోవడం చాలా మంచిది. ఎలా నివారించుకోవాలి మనము అంటే, ఇలాంటి లక్షణాలు కనిపించిన వాళ్ళు ముందు వాళ్ళు ఐసోలేట్ అవ్వాలి. వాళ్ళు మిగిలిన మనుషుల నుంచి కొంచెం సపరేట్ అయ్యి జీవించడం చేయాలి. అట్లాగే మాస్క్ ధరించడం తప్పనిసరి. లాస్ట్ టైం మనం అందరం కూడా ఈ మాస్క్ వల్ల చాలా ప్రొటెక్టివ్గా మనము బయటపడ్డాము కోవిడ్ 2 వేరియంట్ నుంచి మనము. అట్లాగే సోషల్ డిస్టెన్స్, ఎక్కువ క్రౌడ్లో వచ్చినప్పుడు మనం కొంచెం ఇలాంటివి పాటించాలి, మాస్క్ ధరించడము. అట్లాగే మనం తుమ్మినప్పుడు అట్లాంటివి మనం ఏదైనా చేతి రుమాలు కానీ మనం మోచేతిని కానీ అడ్డం పెట్టుకోవడం చేయాలి. అట్లాగే ఎక్కడైనా ఆఫీసులకి అట్లా వెళ్ళినప్పుడు కొంచెం సోషల్ డిస్టెన్స్ పాటించాలి. అదే రకంగా హెల్తీ లైఫ్ స్టైల్ని మనము లీడ్ చేసుకోవాలి. స్ట్రెస్ అలాంటివన్నీ కూడా మనం తగ్గించుకోవాలి. ఎవరిలోనైనా కొంచెం బీపీ, షుగర్ అలాంటివి ఉండేవాళ్ళు మరికొన్ని జాగ్రత్తలు జాగ్రత్తగా తీసుకోవాలి వాళ్ళు. ఎందుకంటే వీళ్ళ
మరి మళ్ళా మన దేశంలో JN.1 అనే వేరియంట్ వచ్చి మరలా కోవిడ్ భయాందోళన మళ్ళా చేస్తున్నందుకు మరలా అందరూ భయపడుతున్నారు. అలా భయపడకుండా అందరూ జాగ్రత్తలు పాటించి మరి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నాం. అలాగే మరి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మరలా ఈ కోవిడ్ గురించి, ఈ వేరియంట్ గురించి ప్రజల్లో అవగాహన కలిగించేందుకు చర్యలు తీసుకునే విధంగా అందరం ప్లాన్ చేసుకొని చేస్తే బాగుందని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ పెట్టాము. కాబట్టి భవిష్యత్తులో వీటి గురించి ఏ చర్యలు తీసుకోవాల్సింది మేడం గారు వివరంగా చెప్తారు. చెప్పిన తర్వాత ప్లాన్ ఆఫ్ యాక్షన్, ఎందుకంటే ఇప్పుడు పండుగల సీజన్ కాబట్టి ప్రజలు ఎక్కువ మంది దూర ప్రాంతాల నుంచి, వేరే రాష్ట్రం నుంచి, వేరే దేశాల నుంచి వచ్చి ఇక్కడ తిరిగి పండగ చేసుకెళ్తారు కాబట్టి ఈ వేరియంట్ త్వరగా వ్యాప్తి చెందే అవకాశం ఉంది. కాబట్టి మనం జాగ్రత్త తీసుకొని ప్రజలకు అవగాహన కల్పిస్తే బాగుంటుంది. అందుకోసమే ప్రెస్ మీట్ పెట్టి మేడం గారి ద్వారా ప్రజలకి అవగాహన కలిగించే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టాము. కాబట్టి ఈ ప్రెస్ మీట్ గురించి ఈ ప్రజలకు అవగాహన కలిగించే విధంగా మేడం గారు మాట్లాడుతున్నారు.